బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అయితే నెహెమ్యా దేవుని యొక్క మందిరాన్ని కడుతూ ఉన్నారు. టోబియా సన్బల్లటు ఆటంకపరుస్తూ ఉన్నారు. దేవుని మందిరం కట్టుట వలన అనేకులు రక్షణ, స్వస్థత, విడుదల పొంది దేవుని బిడ్డలుగా మార్చబడుతున్నారు. అయితే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు. దేవుని మందిరానికి మనం వచ్చినప్పుడు, దేవుని మందిరంలో చేర్చబడినప్పుడు, పాపములు ఒప్పుకున్నప్పుడు, బాప్తిసం తీసుకున్నప్పుడు, దేవుని సొత్తుగా మనం చేర్చబడినప్పుడు దేవుని మందిరముగా మనం కట్టబడుతూ ఉన్నాం. అక్కడేమో నెహెమ్యా కాలంలో యెరూషలేములో దేవుని యొక్క మందిరం రాళ్ల చేత కట్టబడుతూ ఉన్నది. ఇక్కడేమో ఆత్మ సంబంధమైనటువంటి మందిరముగా వ్యక్తులను దేవుడు ఇక్కడ కడుతూ ఉన్నాడు. ఒక వ్యక్తి పాపములు ఒప్పుకొని దేవుని బిడ్డలుగా చేర్చబడితే ఒక రాయి వచ్చి ఆ గోడ మీద పడినట్టుగా, ఇంకొక రాయి గోడ మీదకి వస్తే గోడ ఏమైతే చెప్పండి ఉంటుంది, గోడ పెరుగుతూ పోతూ ఉంటుంది. ఈలాగున దేవుని యొక్క మందిరము కడుతున్నటువంటి వారికి మనం ఆటంకం కలుగజేసే వారముగా ఉండకూడదని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అలాగే భక్తుడైనటువంటి శిష్యులందరూ కూడా దేవునితో కలిసి కూర్చున్నారు. యోహాను సువార్త 12వ అధ్యాయం 5వ వచనంలో ఈ మాటలు ఉంటాయి. దేవునితో కూర్చున్నప్పుడు అక్కడికి ఒక స్త్రీ వచ్చి యేసయ్య పాదములకు విలువైనటువంటి అత్తరు పూసి ఆమె ప్రేమనంతా కూడా దేవుని మీద కుమ్మరిస్తూ ఉంది. అత్తరు పూయక మునుపు కన్నీళ్ళు కారుస్తూ పాపాలన్నీ ఒప్పుకొని యేసయ్య పాదముల మీద పడి కన్నీరు కారుస్తూ పాదాలన్నీ కడిగినంత తడిపోయాయంట. అందుకని వెంటనే ఆమె తల వెంట్రుకలు తీసి తల వెంట్రుకలతో పాదాలన్నీ తుడిచి విలువైనటువంటి అత్తరు సీసాను పగలగొట్టి యేసయ్య పాదములకు పూసి దేవుని యొక్క పాదములు ముద్దు పెట్టుకుంటూ ఆమె యొక్క ప్రేమను దేవుని మీద ఎంత ఉందో అంత కుమ్మరిస్తూ ఉందంట.
ఏడ్చింది, తప్పులన్నీ ఒప్పుకొని తర్వాత తల వెంట్రుకలతో పాదాలు తుడిచేసింది, విలువైనటువంటి అత్తరు పూసింది. తర్వాత యేసయ్య పాదములను ముద్దు పెట్టుకుంటూ ఉందంట. తన ప్రేమ అంతా కూడా కుమరించిన తర్వాత దేవుడు అక్కడ ఒక చక్కని మాట అంటాడు ప్రియులారా. చూడండి, ఆ మాట చదువుకుందాం. యోహాను సువార్త 12వ అధ్యాయం 8వ వచనం. బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉందురు కానీ ఎల్లప్పుడూ మీతో ఉండనని చెప్పాను. బీదలకు పూయకుండా ఎందుకు అంత విలువైన అత్తరు ఆయన పాదాలకు పూసి వేస్ట్ చేస్తున్నావు అంటూ ఉన్నారంట. ఎవరా మాట అనింది? యూదా ఇస్కరియోతు అంటూ ఉన్నాడు. ఆ ఇల్లంతా కూడా అత్తరు వాసనతో నిండిపోయిందంట, సువాసనతో నిండిపోయిందంట. ఎందుకు వేస్ట్ చేస్తావు ఇంత విలువైంది అంటే, దేవుడు బీదలు ఎప్పుడు మీతో ఉంటారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను, తిరిగి నా తండ్రి యొక్క రాజ్యానికి నేను వెళ్ళవలసి ఉన్నదని అంటూ ఉన్నాడు. ఇంకొక చోట ఇదే సంగతిని ఏమంటా అంటే, ఆమె నా ఎడల మంచి కార్యం చేసింది, మీరెందుకు ఇంత గందరగోళం అయిపోతున్నారని కూడా దేవుడు అంటాడు. అయితే దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో మందిరం కడితే మనం ఆటంకం చేయకూడదు, మందిరానికి వస్తే ఆటంకం చేయకూడదు, ప్రార్థన చేసేవారిని ఆటంకపరచకూడదు, బాప్తిసం తీసుకుంటామంటే ఆటంకపరచకూడదు, దేవునికి అర్పణిస్తానంటే ఆటంకపరచకూడదు, దేవునికి విలువైనటువంటి వెండిని బంగారమును అర్పణగా ఇస్తానంటే ఆటంకపరచకూడదు, నా కుమార్తెను నా దేవుని యొక్క సేవకు సమర్పిస్తానంటే ఆటంకం చేయకూడదు, నా కుమారుణ్ణి నా దేవుని యొక్క సేవకు సమర్పిస్తానంటే ఆటంకం చేయకూడదు. ఎందుకంటే నా ప్రియునితో నేనున్నప్పుడు మీరెవ్వరూ నన్ను ఆటంకపరచొద్దండి, కలతపరచొద్దండి అని ఆమె ఏం చేస్తామని చెప్పండి, బతిమాలు కొనుచున్నదని వ్రాయబడింది. ఇవన్నీ కూడా ప్రియుని మీద ఉన్నటువంటి ప్రేమ చేత చేసేటువంటి కార్యాలు. అందుకే దేవుని మీద ప్రేమ చేత భక్తులు ఏం చేయబడ్డారు? కొట్టబడ్డారు, చనిపోవడానికి సిద్ధపడ్డారు, చెరసాలలో వేయబడ్డారు, మరణాన్ని కూడా లెక్క చేయకుండా నిలవబడ్డారు. భక్తుడైనటువంటి స్టెఫెను భక్తుడు రాళ్లతో కొట్టబడుతూ కూడా ఏమన్నాడు చెప్పండి? తండ్రి కుడిపార్శ్వమందున రక్షకుడు ఉన్నట్టుగా నేను కన్నులారా చూస్తూ ఉన్నాను. పరలోక పట్టణములో నా ప్రియరక్షకుడు తండ్రి కుడిపార్శ్వమున ఉన్నట్టుగా నేను చూస్తూ ఉన్నాను అంటాడు. అసలు యేసయ్యే దేవుడు కాదంటుంటే పరలోక పట్టణములో తండ్రి దగ్గర కుడి పార్శ్వమున ఆనుకొని ఉన్నట్టు నేను చూస్తున్నాను అంటున్నాడే అని వారు ఇంకా పండ్లు కొరుకుతూ ఆయన్ని చంపుతూ ఉన్నారు.
దేవుని పని చేసేటప్పుడు దేవుని మీద ప్రేమ చేత భక్తులు చేసినట్టుగా దేవుడు తేటగా తెలియజేస్తున్నాడు. ఇదంతా దేవునికి మనకున్నటువంటి ప్రేమ చేత జరిగేటువంటి కార్యం. ఈ కార్యమును మనం ఆటంకం చేసుకోకూడదు. మనల్ని ఎవరైనా ఆటంకపరిస్తే దాన్ని జయించే వారంగా ఉండాలి. మనం ఎవరిని ఆటంకపరచకుండా చూసుకోవాలని ఈ ప్రాణ ప్రియురాలు అనగా పరమగీతంలో ఉన్నటువంటి ఈ షూలమ్మితి అనేటువంటి సహోదరి, నేను మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను, నా ప్రియునితో నేనున్నప్పుడు మీరు కలత పరచొద్దండి అని అంటా ఉన్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.